వచ్చే ఎన్నికల కోసం chandrababu పక్కా స్కెచ్ తో అడుగులేస్తున్నారు. జనసేనతో పొత్తు ద్వారా అధికారంలోకి రావాలని భావిస్తున్నారు. అదే సమయంలో తమ వ్యూహాలు అధికార పార్టీకి తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే అభ్యర్థుల ప్రకటన ఉంటుందని చెప్తున్నారు. కానీ అంతకంటే ముందే వివాదాలు లేని నియోజకవర్గాలను ఎంపిక చేసుకుని అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. అటు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోను సైతం ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. వాస్తవానికి ఈ పాటికే జనసేనతో సీట్ల సర్దుబాటు విషయం chandrababu తేల్చేసినట్లు వార్తలు కూడా వస్తున్నాయి. గత డిసెంబర్లో పవన్ తో పలుమార్లు chandrababu సమావేశమైన సంగతి కూడా తెలిసిందే. అయితే ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన తరువాత అభ్యర్థులను ప్రకటిస్తామని ఇరువురు నేతలు నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటన చేయాలని కూడా డిసైడ్ అయ్యారు. chandrababu సూపర్ సిక్స్ పథకాలకు తోడు జనసేన షణ్ముఖ వ్యూహంలో భాగంగా నాలుగు పథకాలు జత చేసి ఉమ్మడి మేనిఫెస్టో కింద పది పథకాలను ప్రకటించాలని నిర్ణయించుకున్నారు. ఉమ్మడి కార్యాచరణతో ముందుకు సాగుదామని ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే జనవరి ప్రారంభం నుంచి chandrababu దూకుడు పెంచారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంటు స్థానాల పరిధిలో రా కదలిరా పేరిట భారీ బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. అక్కడే టీడీపీ అభ్యర్థుల విషయంలో క్లారిటీ ఇస్తున్నారు. అయితే వ్యూహాత్మకంగా ఎటువంటి వివాదాలు లేని నియోజకవర్గాలను ఎంపిక చేసుకుంటున్నారు. కానీ మండపేట వంటి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి పేరు ప్రకటన చేయడం కలకలం రేగింది. దీనిపై జనసేన నుంచి సైతం అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అదే సమయంలో టీడీపీ ప్రకటించిన మేనిఫెస్టోను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. జనసేన షణ్ముఖ వ్యూహం పథకాలు మాత్రం అలానే ఉండిపోయాయి. అయితే ఇది chandrababu వ్యూహమా వ్యూహాత్మకమా అన్నది తెలియడం లేదు. టీడీపీ వెంట జనసేన కలిసి వస్తుంది అన్న కాన్సెప్ట్ తోనే chandrababu ముందుకు సాగుతున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన మరుక్షణం ఇరు పార్టీల అభ్యర్థుల ప్రకటనలు చేయాలని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. అయితే పొత్తులో సింహభాగం ప్రయోజనం పొందాలని chandrababu భావిస్తున్నారు. అందుకే టీడీపీతో జనసేన కలిసి వస్తుందని నమ్మకాన్ని కలిగించాలని చూస్తున్నారు. టీడీపీ జనసేన కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయన్న మాటను నియంత్రించడానికి chandrababu ఇలా సరికొత్త స్కెచ్ వేస్తున్నారని, పవన్ను సైతం తన అదుపులో పెట్టుకున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే అటు జనసేనను నియంత్రించే విషయం, ఇటు అధికార వైసీపీని ఎదుర్కొనే విషయంలో chandrababu ఆలోచన వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి.